వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం, పంటల సాగుకు రైతులు చేసుకునే ఒప్పందం కౌలు. ఒకటి నిలువు, విష్ణు వక్షస్థలంలోని మణి కౌస్తుభం. పది అడ్డం, ఓటమి అవమానం భంగపాటు. పదకొండు నిలువు, రోమాంచితం పులకరింత గగుర్పాటు. ఇరవై ఒకటి అడ్డం, శ్రీకృష్ణుడికి ఇవ్వడానికి కుచేలుడు ఏం తెచ్చాడు? అటుకులు. ఇరవై ఒకటి నిలువు, కాననం కాంతారం అడవి. ఇరవై ఏడు అడ్డం, మహాభారతంలోని నీతి విదుర నీతి విదుర. ఇరవై రెండు నిలువు, స్కందుడుగా పిలువబడే స్వామి కుమారస్వామి కుమార. ఇరవై నాలుగు అడ్డం, మైల సాయంత్రం మాపు. పద్దెనిమిది నిలువు, దేవుడు లేక దేవత వేలుపు. పద్దెనిమిది అడ్డం, గూఢచారి వేగు. పదహారు నిలువు, బదరీఫలం అంటే ఈ పండు రేగుపండు రేగు. పన్నెండు నిలువు, పంటకు తోడు ఆవుల సమూహం పాడి. అలానే పదిహేను అడ్డం, దేవాలయం అనగా గుడి. రెండు నిలువు, రోత వికారం వెగటు. రెండు అడ్డం, అన్వేషించు వెదుకు. మూడు నిలువు, అత్త మీది కోపం దేని మీద తీసింది? దుత్త మీద దుత్త. ఎనిమిది అడ్డం, కలరా వ్యాధి గత్తర. నాలుగు నిలువు, పొట్టి మరగుజ్జు కురచ. పదమూడు అడ్డం, ఎత్తుకు పై ఎత్తు వేసే క్రీడ చదరంగం. ఆరు నిలువు, పుప్పొడి పరాగం. ఐదు అడ్డం, ఐశ్వర్యం సంపద. ఏడు నిలువు, చిన్నపాటి సాయుధ బృందం దళం.
తొమ్మిది అడ్డం వెన్నెముక భయం పుట్టించేది కరాళం. అలానే ఐదు నిలువు మిశ్రమం భేదం లేని కలయిక అనగా సంకరం. పద్నాలుగు నిలువు వర్తకంలో మధ్యవర్తి దళారి. పంతొమ్మిది అడ్డం అట్నుంచి ప్రవహించిన గౌతమి గోదావరి. ఇరవై నిలువు సభలో ప్రసంగించేవాడు వక్త. పదిహేడు నిలువు ఒక ఆసియా దేశం మంగోలియా. ఇరవై ఆరు అడ్డం సేవకురాలు మంత్రసాని ఆయా. ఇరవై ఆరు నిలువు వసంతం ఆమని. ముప్పై అడ్డం ఒక కూరదుంప చామదుంప చామ. ముప్పై నిలువు వరండా వసారా చావడి. ముప్పై రెండు అడ్డం రంగస్థల తెర యవనిక. ముప్పై మూడు నిలువు మండూకం కప్ప. ముప్పై రెండు నిలువు పాపులు వెళ్ళే లోకం యమలోకం యమ. అలానే ముప్పై ఐదు అడ్డం పరిశుద్ధం వరిపొలం అనగా మడి. ఇరవై తొమ్మిది నిలువు ఆకతాయి తుంటరి. ముప్పై ఒకటి అడ్డం చెరిగెడు సాధనం చేట. ముప్పై ఒకటి నిలువు వాడుకలో మత్స్యం చేప. ఇరవై ఎనిమిది నిలువు కంబళి దుప్పటి. ముప్పై నాలుగు అడ్డం ప్రేతగోపుడు శ్మశానం కాచేవాడు కాటికాపరి. ఇరవై తొమ్మిది అడ్డం తునక మొక్క తుంట. ఇరవై మూడు నిలువు తెడ్డు గరిట. ఇరవై ఐదు అడ్డం శూన్యం రిక్త. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.